నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీల అధినేతలు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకరిపై ఒకరు కఠోరమైన పదాలు వాడుతున్నారు. రాజకీయ పార్టీ అధినేతలు వాడవలసిన పదాలైనా భాష అయినానే చర్చ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకు వేసి మరి జగన్మోహన్ రెడ్డి గారిని నయవంచకుడు, ప్రాణాలు తెగించి నయవంచకుడితో పోరాడుతున్నాను అని ఒక వ్యాఖ్య చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఏముంటుంది? ఒక విధంగా చెప్పాలంటే ఏ పార్టీకైనా ఏ అధినేతకైనా ఎవరి వల్ల ప్రాణానికి ముప్పు ఉండదు. ఎందుకంటే ఎవరు రాజకీయ పార్టీ వాళ్ళది, ఎవరి సిద్ధాంతం వాళ్ళది, ఎవరి అభిప్రాయాలు వారు స్వేచ్ఛగా ఈ ప్రజాస్వామ్యంలో చెప్పుకునే అవకాశం రాజ్యాంగం కల్పించింది. మరి అలాంటప్పుడు మరి ఒక విధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా రకరకాల భాష, ఒకసారి సైకో అని, మరి అలా విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఆ భాష వాడపైన మోసపూరిత వాగ్ వాగ్దానాలు చేసే నాయకులు నమ్మొద్దని జనరల్గా రాజకీయ పదాలు, రాజకీయ భాషలు ఏమైతే వాడాలో అవన్నీ వాడుతున్నారు. అంతవరకు సబబుగానే ఉంది. మరి ఒక నయవంచకుడు అనే పదం పవన్ కళ్యాణ్ గారు వాడే తీరు కరెక్టా అంటే సభ్య సమాజం కూడా కరెక్ట్ కాదని కరాఖండిగా చెప్తుంది. మరి ప్రాణాలు తెగించాల్సిన అవసరం అంటే పవన్ కళ్యాణ్ గారికి ఏం ముప్పు ఉంటుంది? జగన్ గారు ఏం చేస్తారు అతన్ని? ఏం అవసరం ఉంటుంది? పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఏముంటుంది? కాకపోతే రాజకీయాల్లో ప్రజల్ని రెచ్చగొట్టే ధోరణిలో, లేకపోతే ఆ పార్టీ వెనకాల ఉన్న కేడర్ని రెచ్చగొడితే ఒక విధ్వంసానికి ఈ ఇలాంటి పదాలు ఉపయోగపడతాయి తప్ప నిజంగా ఏ పార్టీకైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారు, ఎవరెవరి ప్రాణాలకు ఎవరికి ముప్పు ఉంటుంది, ఎవరెవరు ప్రాణాలు తీసుకునే పరిస్థితి వస్తుంది, అంత పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటుందా? కాదేంటంటే రాజకీయ పరమైన రెచ్చగొట్టే ధోరణిలో ఇలాంటి నయవంచకుడు ప్రాణాలు తెగించానంటే అలాంటి పరిస్థితి ఉంటే మరి ఈ రాజ్య ఈ ప్రజాస్వామ్యంలో సామాన్యుడికి ప్రాణం అరచేతిలో ఉంటుందా? ఎలా ఉంటుంది? కాబట్టి ఇలాంటి పదాలు వాడటం వల్ల వెనకాల ఉన్న కేడర్ కూడా ఒక విధమైన ఉద్రేకానికి లోనవుతారు. ఒక సింపతి ఒక ఒక సింపతి సంపాదించే ప్రయత్నం, మరో ప్రక్క కేడర్ని రెచ్చగొట్టే ధోరణిలోనే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు తరచుగా చేస్తున్నారు. మరి ఆయనకి రాజకీయపరమైన అనుభవం పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా పరిపక్వతతో కూడిన రాజకీయాలు చేయడం అలవాటు చేసుకుంటే బెటర్ అనేది జన సైనికులే అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా చాలామంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఆక్షేపిస్తున్నారు. విమర్శ సాహిత్యంగా ఉండాలి కానీ ఈ టైపు విమర్శలు ఉండడం వల్ల సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తారు రాజకీయ పార్టీలు అని చర్చ అయితే స్టార్ట్ అయింది. కాబట్టి ఇక్కడి నుంచైనా రాజకీయ పార్టీలు ఎనిమిది ఏడు రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికి టైం ఉంది కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒక సంయమనంతో వ్యవహరించి ఆ పార్టీ ఎజెండా చెప్పుకోవాలి చెప్పుకోవాలి ప్రజల్లోకి వెళ్ళి అధికారంలో రావాలంటే అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్తే ప్రజలు హర్షిస్తారు. కానీ ఒక పార్టీ నాయకుడిని బట్టి ఇంకో పార్టీ నాయకుడిని దూషించడం, విమర్శించడం, ఆ నాయకుడిని మరీ ఆత్మాభిమానం దెబ్బతినేలా విమర్శించే తీరే కరెక్ట్ కాదనేది రాజకీయ విశ్లేషకుల భావన. మరి ఎప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం తన రాజకీయ ప్రసంగాల్లో కొంత పరిపక్వత కలిగిన ప్రసంగాలు చేస్తే బెటర్ అని చాలామంది ఈ సమాజంలో ఈ సమాజాన్ని చూస్తున్న సీనియర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఆ దిశగా అన్ని రాజకీయ పార్టీలు, ఒక జగన్ గారే కాదు, చంద్రబాబు గారే కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరైనా సరే ఆ విధంగా తన భాషని తన పరిధిలో ఉంచుకుంటే బెటర్ అనేది ఈ సమాజం కోరుకుంటుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.